హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. ఎవరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. భవిష్యత్తులో వారి అవసరమే మనకు రావచ్చు. మనం ఒక చిన్న కథ కోసం ఇక్కడ మాట్లాడుకుందాం. అది ఒక పెద్ద ఎడారి. అందులో ఎన్నో రకాల కాక్టస్ చెట్లు పెరుగుతూ ఉన్నాయి. ఈ నాగజెముడు, బ్రహ్మజెముడు మొక్కల మధ్య ఒక అందమైన గులాబీ చెట్టు పుట్టింది. అది ఎదుగుతూ పెద్దదైంది. దాని ఎదుగుదలను చూసి మిగతా కాక్టస్ మొక్కలు ఆనందించేవి. ఎప్పుడైతే రోజా మొక్క పెరిగి గులాబీ పూలను పూయడం మొదలుపెట్టిందో దానిలో చిన్నగా గర్వం కూడా పెరిగిపోయింది. తన చుట్టూ ఉన్న ముళ్ళున్నటువంటి మొక్కలను చూసి ఆ రోజా మొక్క అసహించుకునేది. తాను ఇంత అందంగా ఎంతో చక్కని పువ్వులను అందిస్తున్నానని మురిసిపోయేది. ఇలాంటి అందవిహీనమైన మొక్కల మధ్య ఉన్నందుకు చాలా సిగ్గుపడుతున్నానంటూ మాట్లాడేది. ఆ మాటలు విన్న కాక్టస్ మొక్కలు ఏమీ అనేవి కాదు, చిన్నగా నవ్వి ఊరుకునేవి. మిగతా మొక్కలు అలా అనవద్దు అని గులాబీ మొక్కకు నచ్చ చెప్పేవి. అయినా కూడా గులాబీ మొక్క ఏమాత్రం పట్టించుకునేది కాదు. పొగరుగా మాట్లాడేది. తన అందం ముందు ఈ ముళ్ల మొక్కలు ఎందుకు పనికిరావని, వాటి పక్కన ఉండడం తనకే నచ్చడం లేదంటూ చెప్పుకొచ్చేది. అలా రోజులు గడుస్తూ వచ్చాయి. ఎర్రటి ఎండలు మొదలైపోయాయి. ఎడారిలో పుట్టిన మొక్కలన్నీ అలా చనిపోతూ వచ్చాయి. ఇక గులాబీ మొక్క వంతు కూడా వచ్చింది. గులాబీ మొక్క చుట్టూ బ్రహ్మజముడు, నాగజముడు మొక్కలు ఉండడంతోనే అది ఎంతో కొంత బతికి బట్టగలుగుతుంది. అయినా సరే పువ్వులు పూయలేక దాహంతో విలవిలలాడిపోతుంది. తన పక్కన ఉన్న కాక్టస్ చెట్టు మాత్రం ఎలాంటి బెదురు లేకుండా హాయిగా జీవించడం గులాబీ మొక్క గమనించింది. ఈలోపు ఒక అందమైన పక్షి ఎగురుకుంటూ వచ్చింది. దాన్ని చూసి గులాబీ మొక్క అది తనపైనే వాలుతుందని అనుకుంది. కానీ అది కాక్టస్ మొక్క మీద వాలి ఆ మొక్క ఆకును ముక్కుతో పొడిచి అందులో ఉన్న నీటిని తాగడం చూసింది. అది చూసి సిగ్గుతో తల వంచుకుంది. అప్పుడు గాని ఈ కాక్టస్ మొక్కల గొప్పతనం రోజా మొక్కకు అర్థం కాలేదు. వెంటనే తనను క్షమించమని అడిగింది. అలాగే తనకు కాస్త నీళ్లివ్వమని కోరింది. కాక్టస్ మొక్కలు గులాబీ మొక్కకు కూడా కాస్త నీటిని ఇచ్చి బతికించాయి. అవి ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ ఆ వేసవి కాలాన్ని దాటేశాయి. చివరికి అవి స్నేహితులుగా కూడా మారాయి. ఈ కథలో నీతి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఎవరిని కూడా వారి లుక్స్ను బట్టి జడ్జి చేయకూడదు. రోజా మొక్క కూడా తన అందాన్ని చూసి మురిసిపోయింది. కాక్టస్ మొక్క అందవిహీనంగా ఉందని నీచంగా మాట్లాడింది. కానీ చివరికి ఆ కాక్టస్ మొక్క వల్లనే తన ప్రాణాన్ని నిలుపుకోగలిగింది. మీ జీవితంలో ఎదురయ్యే వారిని ఎవరిని చులకనగా చూడకండి. ఎప్పుడో ఒకసారి వారు మళ్ళీ మీ జీవితంలో తారసపడవచ్చు.
వారి అవసరమే మీకు పడవచ్చు. జీవితం గుండ్రని చక్రం లాంటిది. ఆ చక్రంలోనే మనం తిరుగుతూ ఉండాలి. ఆ క్రమంలో ఎవరి అవసరం ఎప్పుడు పడుతుందో అంచనా వేయడం కష్టం. కాబట్టి మీకు మంచిగా జరుగుతున్నప్పుడు ఎదుటివారిని చులకన చేసి తక్కువగా అంచనా వేసి మాట్లాడవద్దు. ఎప్పుడో ఒకసారి మీ తలరాత బాగోకపోతే వారే మీకు సాయం చేయాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి వీడియో చేయడానికి నన్ను ఎంకరేజ్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.